ఓం శాంతి. ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంతో అనంతమైన సేవ చేసేందుకు మరియు దృష్టితో అతీతంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక శ్రేష్ఠ ఆత్మను, ప్రకాశ స్వరూపాన్ని, బాప్దాదాకు గారాభమైన చాలా కాలం తర్వాత కలిసిన బిడ్డను, స్నేహస్వరూపంగా అయ్యే బాబాతో ఆత్మిక అలౌకిక మధుర మిలనం చేసుకుంటున్నాను. బాప్దాదా నమస్తకంలో శ్రేష్టమైన పర్సనాలిటీ యొక్క మెరుపును చూస్తున్నారు. స్వప్నంలో, సంకల్పంలో కూడా నా సంపూర్ణ పవిత్రత యొక్క పర్సనాలిటీ ఉంది. నా ముఖము మరియు నడవడికలో కూడా ఆత్మిక పర్సనాలిటీ ఉంది. నాలాంటి ఆత్మిక పర్సనాలిటీ మొత్తం కల్పమంతటిలో మరెవ్వరిలోనూ కూడా లేదు. ఎందుకంటే ఉన్నతాతి ఉన్నతమైన పరం ఆత్మనే నా శ్రేష్ఠ పర్సనాలిటీని తయారు చేశారు. నేను సదా సుఖశాంతుల యొక్క అవినాశి ఖజానాతో నిండుగా ఉన్నాను. నా నయనాలు, ముఖం, నడవడిక, సంకల్పాలు, సంబంధాలలో ప్రసన్నత మెరుపు మెరుస్తుంది.
అన్ని ప్రశ్నల నుండి ముక్తై సదా ప్రతి పరిస్థితిలో నేను ప్రసన్నంగా ఉంటున్నాను. నా ప్రసన్నత యొక్క దృష్టితో ఎలాంటి ఆత్మ అయినప్పటికీ వారు కూడా ప్రసన్నంగా అవుతున్నారు. వారి హృదయం యొక్క ఆశలను పూర్తి చేసేటువంటి శ్రేష్ఠ ఆత్మను, చైతన్యమూర్తిని నేను. నేను తండ్రి సమానంగా దృష్టితో అతీతంగా చేసేటువంటి ఆత్మను. నేను కల్పవృక్షం యొక్క కాండాన్ని శక్తిగా అయ్యి సర్వాత్మలకు, మొత్తం విశ్వానికి సకాష్ ఇచ్చేటువంటి అనంతమైన సేవ చేస్తున్నాను. తండ్రి సమానంగా అనంతమైన స్థితి యొక్క అనుభవం చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక దృశ్యాన్ని ఎదురుగా తీసుకొస్తున్నాను. సాగరం తీరాన ఒక పెద్ద పర్వతం. ఆ పర్వతం పైనుంచి విశాలమైన సాగరాన్ని చూస్తున్నాను. సాగరం నీటి యొక్క అనంతమైన దృశ్యం, ఆకాశం యొక్క అనంతమైన దృశ్యం, పంచతత్వాల యొక్క అనంత స్థితి, అనంత సృష్టి కాలచక్రం. ఇందులో నా అనంతమైన జీవిత యాత్ర. వీటి స్మృతులతో నా మనస్సు యొక్క హద్దు అనంతంగా మారిపోతుంది.
ఎలాగైతే బ్రహ్మబాబాలో తండ్రి ఇమిడి ఉన్నారో అలాగే నేను కూడా బాప్దాదాను నాలో ఇముడ్చుకొని సర్వులను దృష్టితో అతీతం చేస్తున్నాను. సర్వ ఆత్మలకు శక్తుల గుణాల సహయోగాన్నిస్తున్నాను. నేను ప్రసన్నంగా ఉంటూ ఇతరులను కూడా ప్రసన్నంగా చేస్తున్నాను. దీంతో నాకు చాలా ఆశీర్వాదాలు ప్రాప్తిస్తున్నాయి. ఈ ఆశీర్వాదాలు లిఫ్ట్ కన్నా కూడా వేగంగా రాకెట్ లాగా పనిచేస్తున్నాయి. ఈ ఆశీర్వాదాలు పురుషార్థం యొక్క శ్రమకు బదులుగా సంగమయుగం యొక్క ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తున్నాయి. నాలో ఆశీర్వాదాల స్టాక్ నిండుతుంది. ప్రతి సమయం ఆశీర్వాదాలు తీసుకోవడం మరియు ఇవ్వడం నా సంస్కారంగా అయిపోయింది. ఎవరైనా బలహీనంగా ఉన్నా లేదా వశీభూతమై ఉన్నా లేదా వారు మారినా మారకపోయినా ఎలా ఉన్నప్పటికీ కూడా వారి కోసం కూడా నా నుంచి సదా ఆశీర్వాదాలు, కళ్యాణం యొక్క భావనే వెలువడుతుంది. హృదయపూర్వకమైన సహయోగం, మనస్సుతో వైబ్రేషన్స్ ఇచ్చేటువంటి ఆత్మను నేను శ్రేష్టమైన వైబ్రేషన్స్ను వ్యాపింపచేసే విశ్వ కళ్యాణకారి ఆత్మను నేను. నేను విశ్వం అనే గ్లోబుపై ఉన్నాను. బాబా నుండి వెలువడుతున్న తేజోమయమైన మెరుస్తూ ఉన్న బంగారు కిరణాలు నాపై పడుతున్నాయి మరియు ఈ కిరణాలు గ్లోబు పైన వ్యాపిస్తున్నాయి. సర్వాత్మలకు, పంచతత్వాలకు కూడా వ్యాపిస్తున్నాయి.
అందరినీ పావనంగా తయారు చేస్తున్నాయి. శక్తిశాలి వాయుమండలం తయారయ్యింది. నేను సకాష్ ఇచ్చే సేవను నిరంతరం చేస్తున్నాను. ఉన్నతమైన విశ్వసేవ చేయించేటువంటి బాబా ప్రతి నా హృదయంలో చాలా ప్రేమ నిండింది. నా హృదయం యొక్క పాట హృదయం ఉన్న నా తండ్రి వద్దకు చేరుకుంది. బాప్దాదా నన్ను ప్రేమతో తమ ఒడిలోకి తీసుకున్నారు. నేను సైలెన్స్లో తండ్రి యొక్క ప్రేమలో లవ్లీనమవుతూ ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.